హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ వడలండి. నేను 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు శుభ్రంగా చేతిలో వడలనిచ్చి వేసుకున్నాను మిక్సీ జార్లో. 3 పచ్చిమిర్చి, టేస్ట్కి తగినంత కళ్ళుప్పు, ఒక ఇంచు అల్లము వేసి మిక్సీ వేసుకున్నాను. ఒక ఆనియన్ వేసుకున్నాను, కసూరి మేతి ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక ఆనియన్ సన్నగా తరిగి వేసుకున్నాను. కరివేపాకు తరిగి వేసుకున్నాను. అలా చేత్తోనే చేసేసుకుంటున్నాను. చిన్న చిన్నవి చిట్టి చిట్టి ఈ స్వీట్ కార్న్ వడలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.